హరే హరి. శ్రీ అలివేలు మంగ మనోహర మీ నామములు అనంతనామములట. వారికి జ్ఞాన గోత్రములు ఉండునట. మీ దివ్య గుణంబు తెలియ బ్రహ్మాదకులకైన సౌఖ్యంబట. అట్టి మీ దాసులు సేవించిన విశేష పుణ్యక్షేత్రములు గలవు. వాటి నామములు వివరించదను వినండి. హరే హరి. సత్యలోకం, సూర్యమండలం, శ్వేతద్వీపం, ద్వారావతి. హరే హరి. యాదవ పర్వతం, గోమాత పర్వతం, వెంకటగిరి, వారణగిరి. హరే హరి. బద్రికారణ్యం, సైమిషారణ్యం. హరే హరి. బృందావనం, తులసీవనం, గోవర్ధనవనం. హరే హరి. సింహాచలం, నీలాచలం, ఘటికాచలం. హరే హరి. కాంచీపురి, అయోధ్యాపురి, మధురాపురి, వైకుంఠాపురి, వజ్రాపురి. హరే హరి. మహితస్థలం, పార్థస్థలం, గజస్థలం. హరే హరి. ఇంద్రస్థలం, కపిస్థలం, భ్రమరాస్థలం. హరే హరి. వైకుంఠ క్షేత్రం, శ్వేతకోటి క్షేత్రం, కృష్ణకోటి క్షేత్రం. హరే హరి. శ్వేత వరాహ క్షేత్రం, హరిక్షేత్రం, సింహక్షేత్రం. హరే హరి. ఆమోదస్థలి, ప్రమోదస్థలి, సమ్మోదస్థలి. హరే హరి. శ్రీరంగస్థలి, శ్రీరామస్థలి. హరే హరి. పరమాస్థలి, విక్రమాస్థలి, ప్రభాస్థలి. హరే హరి. కాశీస్థలి, మాయాస్థలి. హరే హరి. గోపాపురస్థలి, వ్యాఘ్యాపురస్థలి, అగ్నిపురస్థలి. హరే హరి. యదోక్తాస్థలి, అవంతిస్థలి, శ్రీకూర్మస్థలి. హరే హరి. శ్వేతాద్రిస్థలి, అష్టాభుజస్థలి. హరే హరి. ఎగువ తిరుపతి, దిగువ తిరుపతి మొదలగు 108 దివ్య తిరుపతులు మేటి అహోబిలం, తిరుశాల, తిరుమని జూచి తరించితిమి గోవిందా. ఇలా వచ్చిన శేషాచల స్వామిని పొంది వస్తిమి స్వామి. ఇదే పక్షభేదం, ఇదే చతురశాస్త్రం, ఇదే ఇంద్రభోగం. ఇన్ని తిరుపతులు తిరిగి వచ్చిన సేవాఫలంబు మాకు క్షేమం కలుగజేయుట. ఈ తిరుమంత్రం ఎవ్వరు వినినా, ఎవ్వరు పూజించినా వారికి ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్యం, అష్టభోగాలు కలుగునట. ఆదినారాయణ స్వామి గోవిందా గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద. వైకుంఠవాస గోవిందా గోవింద. కదిరి లక్ష్మీ నరసింహస్వామి పాదాల గోవిందా గోవింద.